నెక్స్ట్ తర్వాత జి స్నేహ.
అందరికీ నమస్కారం. నా వేదికని అలంకరించిన పెద్దలకు ఇంకా అతిథులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు జి స్నేహ. నేను వైలిన్ సెకండ్ ఇయర్ నేర్చుకుంటున్నాను. ఈరోజు మనం జరుపుకుంటున్న కార్యక్రమం viksit bharat 2047. అందులో భాగంగా నేను దేశ నిర్మాణంలో మహిళ మరియు యువత యొక్క పాత్ర గురించి ఉద్దేశించి మాట్లాడాలనుకుంటున్నాను. దేశ నిర్మాణం అనేది నిరంతర ప్రక్రియ. అది తరచూ డెవలప్మెంట్ అవుతూనే ఉంటుంది. అందులో అందరూ సహకారం అందిస్తారు. ముఖ్యంగా మహిళలు మరియు యువతలు వీళ్ళు దేశానికి అభివృద్ధి చెందడంలో సహాయపడతారు. ముఖ్యంగా ముందు నేను దేశ నిర్మాణంలో ఉన్న యువత గురించి మాట్లాడాలనుకుంటున్నాను. యువతులు అనేవాళ్ళు శక్తివంతులు, ఇంకా వాళ్ళు మంచి ఆలోచనలు కలిగి ఉన్నవాళ్ళు. వాళ్ళు దేశానికి మంచిగా అభివృద్ధి చెందగలరు. యువతలు శక్తివంతులు మరియు యువతులు మంచి ఆలోచనలు మరియు శక్తివంతులు. ఇంకా యువతులు అన్యాయ సాంప్రదాయాలను ఇంకా సవాల్ చేసి కొత్త మార్గాల్లో దేశాన్ని తీర్చిదిద్దుతారు. ఇంకా విద్యావంతులైన యువతలు పరిశ్రమలు అన్నీ చక్కదిద్దుతారు. ఇంకా వాతావరణంలో ఏవైనా సమస్యలు ఉన్నా, ఏవైనా చెడు మార్గాల్లో ఉన్నా అవన్నీ తొలగిస్తారు. ఇప్పుడు మహిళలు దేశానికి ఎలాగ అభివృద్ధి చెందుతారో చూద్దాం. మహిళలు జనాభాలో అరభాగం, అంటే మహిళలు ఎక్కువగా పాపులేషన్ని ఇంక్రీజ్ చేస్తారు. ఇంకా మహిళలు, చదువుకున్న మహిళలు అయితే కుటుంబాన్ని ఇంకా సమాజాన్ని జ్ఞానంతో పెంపొందించుతారు. ఇంకా మహిళల్లో ఉన్న శక్తి, ఇంకా సానుభూతి, సహనం ఇవన్నీ ఉంటే దేశంలో ఇంకా అభివృద్ధి ఎక్కువగా పెరుగుతుంది. ఇంకా యువతలు ఇంకా మహిళలు కలిసి ఈ దేశాన్ని ఎలా నిర్మిస్తారంటే, యువతల్లో ఉన్న శక్తి సామర్థ్యాలు, ఇంకా మహిళల్లో ఉన్న సానుభూతి, సహనం కొత్త మార్గంలోకి నిలుస్తాయి. ఈ కలయిక వల్ల దేశంలోని మానవత్వం ఇంకా సమానత్వం రెండు పెరుగుతాయి. నేను ఇప్పుడు చెప్పాల్సిన ముగింపు ఏంటంటే, మహిళలు ఇంకా యువతలు వీళ్ళిద్దరూ ఉంటేనే దేశంలో అభివృద్ధి బాగా పెరుగుతుంది. లేకపోతే దేశం కొంచెం అభివృద్ధి పెంచడం చాలా కష్టం. Thank you.
చాలా చక్కగా మాట్లాడావమ్మా.